మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తాడ్వాయి మండల్ సంతాయిపేట భీమేశ్వర ఆలయంలో అపశ్రుతి చోటు చేసుకుంది.
Sir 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 please.
మౌని అమావాస్యను పురస్కరించుకొని ఆలయానికి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. అయితే ఇంట్లో పిల్లలు ఎదిగినప్పుడు తల్లిదండ్రులు ఎంతో ఆనందిస్తారు. అయితే ఒక ఆడపిల్ల ఎదిగి తనంత అవుతే తల్లి ఎంతో సంబరపడిపోతుంది. అదే అబ్బాయి తనంతో పెరిగితే తండ్రి ఎంతో సంతోషిస్తాడు. చేతికి అందొచ్చాడు అని మనసులో మురిసిపోతాడు. అయితే భీమేశ్వర ఆలయానికి మౌని అమావాస్య సందర్భంగా ఒక కుటుంబం మాఘస్నానానికి వచ్చింది. అయితే పోలీసుల వివరాల ప్రకారం రాజంపేట్ మండల్ కొండాపూర్ ప్రాంతానికి చెందిన ఒక కుటుంబం భీమేశ్వర ఆలయానికి మౌని అమావాస్య సందర్భంగా మాఘ స్నానానికి వచ్చారు. అయితే అక్కడ స్నానాని కోసం నీటిలో దిగిన బాలుడు ప్రమాదవశాత్తు నీటిలో పడిపోవడం జరిగింది. అయితే అక్కడ ఉన్న ఈతగాళ్ళు వెంటనే ఆ బాబుని తీసుకొని వెతికి తీసుకొని ఒడ్డుకి తీసుకొచ్చారు. ప్రాణాలతో ఉన్నారు అని అనుకున్నారు. అయితే చివరి వరకు వాళ్ళు ప్రయత్నం చేశారు. అయినా ఆ బాబు ప్రాణాలతో లేడు. తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయి ఆ తల్లిదండ్రులకి ఎనలేని శోక సముద్రాన్ని మిగిల్చి వెళ్ళిపోయాడు.
Sir sir please. కాళ్ళు పైకి లేపి కొద్ది ఊపాలి.